Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు తెలుగు మెథడ్స్కి సంబంధించిన లాస్ట్ వీడియోలో మనము మాతృభాష బోధన లక్ష్యాలు, స్పష్టీకరణలు వీటి గురించి చూసాం కదా. ఇప్పుడు మనము విద్యా ప్రమాణాలు మరియు త్రిభాషా సూత్రం గురించి చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ ఈ క్లాస్లో వచ్చేసి మనము త్రిభాషా సూత్రం గురించి చూద్దాము. ఇది ఆంగ్లేయుల పరిపాలనా కాలంలో ప్రథమ స్థానంలో ఉన్నది ఆంగ్లం, ద్వితీయ స్థానంలో ఉన్నది ప్రాంతీయ భాషగా బోధించారు. ఆంగ్లేయుల పరిపాలనా కాలంలో ప్రథమ భాష ఏంటి? ఆంగ్లం. అలాగే ద్వితీయంగా ఉంది ప్రాంతీయ భాషగా బోధించారు. అలాగే కేంద్ర ప్రభుత్వం అంతర్జాతీయ అవగాహనను మరియు జాతీయ సమైక్యతను దృష్టిలో ఉంచుకొని త్రిభాషా విధానంను రూపొందించింది. ఎవరు? కేంద్ర ప్రభుత్వం మరియు అంతర్జాతీయ అవగాహన మరియు జాతీయ సమైక్యతను ఈ మూడింటిని దృష్టిలో ఉంచుకొని త్రిభాషా విధానంను రూపొందించింది. అలాగే గాంధీజీ సూచించిన ప్రాతిపదిక విద్యా విధానంలో ప్రథమం ఏమో మాతృభాష మరియు ద్వితీయం ఏమో హిందీ భాషగా ఉండేటట్లు గుర్తించారు. అలాగే 1937వ సంవత్సరం పాఠశాల స్థాయిలో హిందీ అనేది వారానికి 3 పీరియడ్లు ప్రకటించింది. 3 పీరియడ్లు జరగాలని ప్రకటించింది. ఎప్పుడు? 1937లో. అలాగే 1956లో సిఏబిఈ అంటే సిఏబిఈ సిలబస్లలో త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించింది. ఎప్పుడు? 1956 సిఏబిఈ త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించింది అన్నట్టు. ఇది 1964 మరియు 66 సంవత్సరంలో కొఠారి విద్యా కమిషన్ వచ్చేసి త్రిభాషా సూత్రం అమలు చేయాలని సూచించింది. ఎవరు? 1964-66లో కొఠారి కమిషన్ వచ్చేసి త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలని సూచించింది. నెక్స్ట్ వచ్చేసి త్రిభాషా సూత్రాన్ని ఆంధ్ర, హర్యానా లాంటి కొన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. అప్పుడు త్రిభాషా సూత్రాన్ని ఆంధ్ర మరియు హర్యానా లాంటి కొన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. అలాగే భాషా పరిరక్షణకు హామీ ఇచ్చింది ఏ ఆర్టికల్ అంటే 350 ఆర్టికల్. అలాగే ప్రాథమిక స్థాయిలో అల్పసంఖ్యాక వర్గ పిల్లలకు మాతృభాష బోధన అనేది ప్రాథమిక స్థాయిలో అల్పసంఖ్యాక వర్గ పిల్లలకు మాతృభాష అనేది 350A article అనేది. నెక్స్ట్ దేవనాగరి లిపి నుండి హిందీని జాతీయం అధికార భాషగా గుర్తింపు లభించింది ఎప్పుడు? 343 ఆర్టికల్ ప్రకారం. నెక్స్ట్ జాతీయ అధికార భాషగా హిందీ అమలు చేసింది 346 ఆర్టికల్. అలాగే రాష్ట్ర అధికార భాషగా హిందీగా అమలు చేసింది 347 ఆర్టికల్గా. నెక్స్ట్ మైనార్టీ వారు భాష మరియు మతం పరిరక్షణ కోసం ప్రత్యేక విద్యా సంస్థలు ఏర్పాటు చేసింది ఎప్పుడు అని అంటే 30 ఫస్ట్ ఆర్టికల్ లేదా 30 నుంచి సెకండ్ ఆర్టికల్ విధంగా ఈ విధంగా. నెక్స్ట్ త్రిభాషా సూత్రం పాఠశాల స్థాయిలో ఏ విధంగా ఉందో చూద్దాము. త్రిభాషా సూత్రం అనేది పాఠశాల స్థాయిలో వచ్చేసి ప్రథమ భాష వచ్చేసి తెలుగు, ద్వితీయ భాష వచ్చేసి హిందీ అంటే జాతీయంలో, నెక్స్ట్ తృతీయ భాష వచ్చేసి ఆంగ్లంను అంతర్జాతీయ భాషగా గుర్తించారు. అలాగే నోట్ చూడండి, తల్లిపాల వంటిది మరియు పరభాష పోతవలే ఉంటుంది అని చెప్పింది ఎవరు అంటే కోమరాజు వెంకట లక్ష్మణరావు. నెక్స్ట్ ఎవరు మాతృభాష త్రిభాషా సూత్రం గురించి ఎవరు ఠాగూర్ ఏం చెప్పారంటే పరభాషల ద్వారా బోధన సోపనములు లేని సౌధం వంటిది. ఎవరు చెప్పారంటే ఠాగూర్. నెక్స్ట్ కేఎం మున్షి ఏం చెప్పారంటే త్రిభాషా సూత్రం సాంస్కృతిక భాష వ్యాప్తికి గొడ్డలు పెట్టే వంటిది. ఏంటి? త్రిభాషా సూత్రం సంస్కృత భాషానికి గొడ్డలు పెట్టే వంటిది. ఎవరు చెప్పారంటే కేఎం మున్షి. అలాగే మాతృభాషలో ఉన్న విద్యా ప్రమాణాల గురించి చూద్దాము. విద్యా ప్రమాణాలలో మొత్తం ఎన్ని ఉన్నాయని అంటే మొత్తం 7 విద్యా ప్రమాణాలు ఉన్నాయి. 7 విద్యా ప్రమాణాలు ఉన్నాయి. అవి ఏంటేంటి చూద్దాం. ఫస్ట్ది వినడం, ఆలోచించడం, ఆలోచించి మాట్లాడడం. దీంట్లో ఏమేమి ఉంటాయి? కథలు, గేయాలను వినిపించడం, బొమ్మల ఆధారంగా మాట్లాడించడం, వర్ణమాల అక్షరాలు స్వయంగా ఉచ్చారణ, సూచనలు విని దాని ప్రకారం చేయడం, అంటే సూచనలు విని దాని ప్రకారం చేయడము, మాట్లాడుతూ సమర్థిస్తూ విభేదిస్తూ మాట్లాడము, కళారూపం చూసి ఆసక్తి అభిరుచి పెంచుకోవడం. ఈ విధంగా దీంట్లోనే ఉంది వినడము మరియు ఆలోచించి మాట్లాడడం. విని తర్వాత ఆలోచించి మాట్లాడడం. ఇదేమి వినడం అని అంటే బొమ్మ ఆధారంగా వర్ణమాల అక్షరాలు స్పష్టంగా ఉచ్చారణ చేయడము, కథలు గేయాలను వినిపించడం, ఈ విధంగా అన్నట్టు. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి ధారాళంగా చదవడం మరియు అర్థం చేసుకొని చెప్పడం, రాయడం. దీంట్లోనే ఉంది స్పష్టంగా చదవడము, అర్థం చేసుకొని చెప్పడము మరియు రాయడం. దీన్ని పద్య గద్యాల భాగాలను శీర్షికలను సూచించడము, క్రమ ప్రకారం రాయడము, జతపరచడము, ట్రూ ఫాల్స్ రాయడము, ఖాళీలను పూరించడము, ఈ విధంగా ధారాళంగా చదవడం లేదా అర్థం చేసుకొని చెప్పడం, రాయడం. నెక్స్ట్ స్వీయ రచన అంటే సొంతంగా మాటలు, సొంత మాటలలో రాయడం. నెక్స్ట్ కారణాలు, దీంట్లో ఏముంటాయి? కారణాలు చెప్పడం, క్రమ పద్ధతిలో రాయడం, అక్షరాల సహాయంతో పదాలు వాక్యాలు రాయడం, బొమ్మ ఆధారంగా పదాలు వాక్యాలు రాయడము, ఈ విధంగా అన్నట్టు. అంటే చిన్న చిన్న వాక్యాలను భాషాంతరీకరణం చేయడం అన్నట్టు. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి పదజాలం, అంటే పదాలు వాటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయులు, సామెతలు, ఈ విధంగా. అంటే భాషా క్రీడల సహాయంతో పదజాలాన్ని పెంచుకోవడం. ఎంత అంటే శ్రవణం పఠనం ద్వారా 1000 పదాలు, భాషణం లేఖనం ద్వారా 2500 పదాలు. అంటే ఒక సంవత్సరంలో ఎన్ని పదాలు ఉంటాయంటే 1 నుంచి 1.5 సంవత్సరం ఉన్న పిల్లలు 20, అలాగే 2 సంవత్సరాల నుంచి 200 నుంచి 30 పదాలు, 3 సంవత్సరాల వారు 90 నుంచి 1000 పదాలను, నెక్స్ట్ 4 సంవత్సరాల వాళ్ళు 1500 నుంచి 1600 పదాలను రాస్తారన్నట్టు. అలాగే 5 సంవత్సరం వాళ్ళు 2000, 6 సంవత్సరం నుంచి 6వ సంవత్సరం పిల్లలు 2500 పదాలు వరకు శ్రవణం పఠనం ద్వారా మరియు భాషణ లేఖనం ద్వారా చేస్తారు. ఈ విధంగా నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి సృజనాత్మకత. సృజనాత్మకత అంటే ఏంటి? ఊహిస్తూ వర్ణన సూచనల ఆధారంగా రాయడం, గేయాలను రాయడము, ముగింపు లేని దానికి ముగింపు పలకడం, కథలను పొడిగించడం. సృజనాత్మకత అంటే సృష్టించడం. సృజన తల్లి లాంటిది ఏంటి? కల్పన. సృజన తల్లి లాంటిది ఏంటి? కల్పన. సృజనాత్మకత అంటే ఏంటి? బొమ్మలు గీసి రంగులు వేసే పదవాక్యాలను రాయడం, అంటే ఊహిస్తూ వర్ణిస్తూ రాయడం, సూచనల ఆధారంగా రాయడం అనేటిది సృజనాత్మకత. నెక్స్ట్ ప్రశంస అంటే ప్రశంసించడం. ప్రత్యేక అవసరాలు గల పిల్లల్లో ప్రత్యేక నైపుణ్యాలను ప్రశంసించడం అంటే బాయ్స్ గర్ల్స్ల వాళ్ళని సమానంగా చూసి వాళ్ళని భావించి అభినందించడం, తోటి పిల్లలతో కలిసి ఆడుకోవడము, అలాగే సమాజ అభివృద్ధికి కృషి చేసే వారిని గౌరవించడం, ఈ విధంగా ప్రశంసించడం అన్నట్టు. నెక్స్ట్ సెవెంత్ వన్ వచ్చేసి భాషాంశాలు. భాషాంశాలు ఏంటి? వర్ణమాల పట్ల అవగాహన కలిగి ఉండడం, వ్యతిరేకార్థం, వ్యాకరణాంశం, సందులు, సమాసాలు, భాషా భాగాలు, అంటే గ్రామర్ పార్ట్స్ మొత్తం భాషాంశాలను కలిగి ఉంటాయి. విద్యా ప్రమాణాలు ఏంటి ఏంటి? 7. వినడం, ఆలోచించి మాట్లాడడము. సెకండ్ వన్ ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని చెప్పడము, రాయడం. థర్డ్ వన్ స్వీయ రచన అంటే సొంతంగా మాటలలో రాయడము. ఫోర్త్ వన్ వచ్చేసి పదజాలము. ఫిఫ్త్ వన్ వచ్చేసి సృజనాత్మకత. సిక్స్త్ వన్ అంటే ప్రశంస అంటే ప్రశంసించడం, అభినందించడం ఇది. సెవెంత్ వన్ వచ్చేసి భాషాంశాలు అంటే వర్ణమాల, గ్రామర్ పార్ట్, భాషా భాగాలు ఇవన్నీ అన్నట్టు.